Hi hello guys, welcome to LearnXpress. ఈరోజు మనం పెరుగుదల వికాస నియమాలు లేదా సూత్రాల గురించి నేర్చుకుందాం. అలాగే వీటిపై కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చేసిన తర్వాత గత టెట్లో ఈ టాపిక్పై వచ్చిన ప్రశ్నలను కూడా ప్రాక్టీస్ చేద్దాం. వికాస నియమాలకు సంబంధించిన కొన్ని పాయింట్స్ ఉన్నాయి, ఒకసారి చూద్దాం. వ్యక్తిలో పెరుగుదల వికాసం ఖచ్చితంగా కొన్ని సూత్రాల ప్రకారం జరుగుతుంది. ఇవి మానవులందరికీ వర్తించే సాధారణమైన సూత్రాలు. ఈ సూత్రాలు వ్యక్తి వికాస స్వభావాన్ని వివరిస్తాయి. వికాసం జీవితాంతం ఈ సూత్రాల ఆధారంగా కొనసాగుతుంది. ముందుగా మనం మనకు ఎన్ని నియమాలు ఉన్నాయో తెలుసుకొని దాని తర్వాత ఒక్కొక్క నియమం గురించి పూర్తి వివరంగా తెలుసుకుందాం. వికాస నియమాలు లేదా సూత్రాలు. ఫస్ట్, వికాసం నిర్దిష్ట క్రమానుగత పద్ధతిలో జరుగుతుంది. సెకండ్, వికాసంలో వైయక్తిక భేదాలుంటాయి. థర్డ్, వికాసం సులభ అంశాల నుంచి జటిల అంశాలకు, సాధారణ అంశాల నుండి నిర్దిష్ట అంశాలకు సంభవిస్తుంది. ఫోర్, వికాసం అన్ని దశలో ఒకే విధంగా ఉండదు. ఫిఫ్త్, వికాసం అవిచ్ఛిన్నంగా జరిగే సంచిత ప్రక్రియ. సిక్స్త్ది, వికాసం పెరుగుదల అనువంశికత పరిసరాల ప్రభావం అనే అంశంపై ఆధారపడతాయి. సెవెంత్, వివిధ వికాసాల పరస్పర సంబంధంగా కొనసాగుతాయి. వికాసం ఏకీకృత మొత్తం. ఎయిత్, వికాసం అవిచ్ఛిన్నంగా కొనసాగుతుంది. నైన్త్, వికాసాన్ని ప్రాగుక్తీకరించవచ్చు లేదా అంచనా వేయవచ్చు. టెన్, వికాసం ఒక ఖచ్చితమైన దిశగా సాగుతుంది. సో ఇవి మనకు వికాస నియమాలు. ఇప్పుడు మనం ఒక్కొక్క నియమం గురించి తెలుసుకుందాం. మొదటి నియమం, వికాసం నిర్దిష్టమైన క్రమానుగత పద్ధతిలో జరుగుతుంది. అంటే వికాసం ఒక ఖచ్చితమైన వరుస క్రమాన్ని అనుసరిస్తుందన్నమాట. ఉదాహరణ చూద్దాం. శిశువు చలనాత్మక వికాసంలో మొదట కూర్చోవడం, ఆధారంతో నిలబడడం, తర్వాత నడవడం, పరుగులు తీయడం ఒక వరుస క్రమ పద్ధతిలో జరుగుతుంది. అంటే ఇక్కడ మనకు ఈ ఫోటోలో చూడండి, ముందుగా ప్రాకడం, దాని తర్వాత నిలబడడం, దాని తర్వాత నడవడం, లాస్ట్కు పరుగులు తీయడం అనేది ఒక వరుస క్రమంలో జరుగుతుంది. వికాసం నిర్దిష్టమైన క్రమానుగత పద్ధతిలో జరుగుతుంది అనే వికాస నియమంలో భాగంగా మీలో నాలో అందరిలో ఇదే విధంగా వరుస క్రమ పద్ధతిలో జరుగుతుంది. అంతేకాని మనం పుట్టినప్పుడే డైరెక్ట్గా పరుగులు తీయడం, దాని తర్వాత ప్రాకడం అనేది జరగదు. ఇది ఖచ్చితమైన వరుస క్రమంలో జరుగుతుంది అని ఈ నియమం తెలియజేస్తుంది. ఇంకో ఉదాహరణ చూద్దాం. శిశువు అంకెల భావన ఏర్పడిన తర్వాతనే సంకలనం, వ్యవకలనం, గుణాకారం, భాగాకారం వంటి ప్రక్రియలు తెలుసుకోవడం. అంటే ఇక్కడ శిశువు ముందుగా అంకెలు నేర్చుకున్న తర్వాత, అంటే వన్ టూ త్రీ నేర్చుకున్న తర్వాతనే కలపడం, తీసివేయడం, గుణాకారం, భాగారం లాంటి లెక్కలు నేర్చుకుంటాడు. ఇది కూడా మనకు వరుస క్రమం పద్ధతిలో జరుగుతుంది.
అంతేగాని పిల్లలకు అంకెల భావన, సంకలనం, వ్యవకలనం నేర్పించకుండానే డైరెక్ట్గా ఫోర్ ఫైవ్ జా ఎంతరా అని అడిగితే అసలు అంకెలను ఎలా ప్లస్ చేయాలో, ఎలా మైనస్ చేయాలో అనేది పిల్లలకు నేర్పించకుండానే గుణాకారం గురించి అడిగితే అక్కడ ఉన్న పిల్లలు ఎవరు కూడా ఫోర్ ఫైవ్ జా ఎంత అనేది చెప్పలేకపోతారు. అంకెల భావన నేర్పించకపోతే అసలు వాళ్లకు ఫోర్ ఫైవ్ అంటే ఏందో కూడా తెలియదు. అందుకే మన ప్రైమరీ స్కూల్ లెవెల్లో ఉన్న మ్యాథ్స్ టెక్స్ట్ బుక్ను ఈ నియమంలో భాగంగానే తయారు చేస్తారు. అందుకే ప్రైమరీ స్కూల్ లెవెల్లో టీచర్స్ పిల్లలకు ముందుగా అంకెల భావన అంటే నంబర్స్ నేర్పించి దాని తర్వాత ప్లస్ మైనస్ నేర్పించిన తర్వాతే గుణాకారం భాగారం నేర్పిస్తారు. ఇంకో ఉదాహరణ చూద్దాం, ఎల్ఎస్ఆర్డబ్ల్యూ. ఇది కూడా మనకు వరుస క్రమ పద్ధతిలో జరుగుతుంది. ముందుగా లిజనింగ్, దాని తర్వాత స్పీకింగ్, దాని తర్వాత రీడింగ్, లాస్ట్కు రైటింగ్ అనేది కూడా ఈ నియమంలో భాగంగా జరుగుతాయి. నెక్స్ట్ నియమం, వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి. ఫస్ట్ పాయింట్ చూడండి, చలన కౌశలాల అభివృద్ధిలో పిల్లల్లో తేడాలుంటాయి. కొందరు పిల్లలు తొందరగా నిలబడడం, మాట్లాడడం చేస్తారు. సెకండ్ పాయింట్, విద్యార్థుల గ్రహణ శక్తిలోను విద్యా సాధనలోను ప్రగతిలోనూ తేడాలుంటాయి. ఇందులో దీని మీనింగ్ ఏంటంటే, ఎగ్జాంపుల్గా మనం సేమ్ ఏజ్లో ఉన్న నలుగురు అబ్బాయిలను తీసుకుంటే అందులో ఒకరు ఏ, ఒకరు బి, ఒకరు సి, ఒకరు డి. ఇక్కడ ఏ అనేవాడు లేవడానికి ట్రై చేస్తూ ఉంటే అదే ఏజ్లో ఉన్న బి అనేవాడు ఇంకా కూర్చునే ఉన్నాడు. అదే ఏజ్లో సి అనేవాడు ఇంకా పడుకొని ఉన్నాడు. అదే ఏజ్లో డి అనేవాడు పాకుతున్నాడు. అంటే అందరిలో సేమ్ ఏజ్ ఉన్నా కానీ చలన కౌశల అభివృద్ధిలో పిల్లల్లో తేడాలు ఉంటాయి. మన ఇంటి దగ్గరలో సేమ్ ఏజ్లో ఉన్న చిన్నపిల్లల్లో కూడా చూడవచ్చు. కొందరు తొందరగా నిలబడడం, నడవడం చేస్తూ ఉంటారు. మరికొందరు మంచిగా మమ్మీ, డాడీ అని మాట్లాడుతుంటే అదే ఏజ్లో ఉన్న వేరే వాళ్ళు సింగిల్ వర్డ్స్ యూజ్ చేయడం అనేది మనం మన ఇంటి దగ్గర చూస్తూ ఉంటాం. ఏ ఇద్దరిలోనూ వికాసం అనేది ఈక్వల్గా జరగదు, వైయక్తిక భేదాలు అనేది ఉంటాయి. సెకండ్ పాయింట్ చూడండి, విద్యార్థుల గ్రహణ శక్తిలోను విద్యా సాధనలోను ప్రగతిలోను తేడాలు ఉంటాయి. మళ్ళీ మనం సేమ్ ఏజ్లో ఉన్న ఏబిసిడి అనే విద్యార్థులను తీసుకుంటే క్లాస్ రూమ్లో టీచర్ చెప్పే పాఠాలను ఏ అనే విద్యార్థి ఒకసారి చెప్తే నేర్చుకుంటాడు. అదే బి అనే విద్యార్థి ఒకటికి రెండుసార్లు చెప్తే నేర్చుకుంటాడు. అదే సి అనే విద్యార్థికి కొన్నిసార్లు చెప్పి మరికొన్నిసార్లు టీఎల్ఎంని యూజ్ చేసి చెప్పడం ద్వారా నేర్చుకుంటాడు. ఇక మనోడు డి డి అనే విద్యార్థికి టీచర్ ఎంత చెప్పినా, ఎలా చెప్పినా, ఎంత ఏం చేసినా నేర్చుకోడు. ఇక్కడున్న విద్యార్థులు ఒకే తరగతిలో ఉన్న వారి గ్రహణ శక్తిలో, విద్యా సాధనలో, ప్రగతిలోనూ తేడాలుంటాయి. అంటే వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి. నెక్స్ట్ పాయింట్ చూడండి, వికాసం అందరిలో ఒకే వేగంతో జరగదు. ఏ విషయంలో అయినా కొందరు తొందరగా నేర్చుకుంటారు, మరికొందరు నేర్చుకోవడంలో ఎక్కువ సమయం తీసుకుంటారు. ఎగ్జాంపుల్, ఒక శిశువు పన్నెండు నెలలకు నడవడం నేర్చుకుంటే మరొక శిశువు పదిహేను నెలలకు నేర్చుకుంటాడు.
ఏ ఇద్దరిలోనూ వికాసం అనేది ఈక్వల్గా జరగదు. వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి. నెక్స్ట్ నియమం, వికాసం సులభ అంశాల నుంచి జటిల అంశాలకు, సాధారణ అంశాల నుండి నిర్దిష్ట అంశాలకు సంభవిస్తుంది. భౌతిక వికాసంలో చూడండి, పిల్లలు కూర్చోవడం, నిలబడడం, నడవడం లాంటి సులభ పనుల నుంచి మెట్లు ఎక్కడం, సైకిల్ తొక్కడం లాంటి జటిల పనులు చేయడం. ఇక్కడ ఈ పిక్ చూడండి, కూర్చోవడం, నిలబడడం, నడవడం అనేవి మనకు సులభమైన అంశాలు. వీటిని అందరూ చేయగలరు. మెట్లు ఎక్కడం, సైకిల్ తొక్కడం, ఈత కొట్టడం అనేవి జటిలమైన అంశాలు. నిలబడడం, నడవడం చేసినంత ఈజీగా సైకిల్ తొక్కడం, ఈత కొట్టడం రాదు. సైకిల్ తొక్కడం, ఈత కొట్టడం అనేది ఇప్పటికి కూడా చాలామందికి రాదు. వీటిని మనం నేర్చుకోవాలి అంటే సాధారణ అంశాల నుండి జటిల అంశాలను మనం నేర్చుకోవాలన్నట్టు. సో వికాసం అనేది సులభ అంశాల నుండి జటిల అంశాలకు, సాధారణ అంశాల నుండి నిర్దిష్ట అంశాలకు సంభవిస్తుంది. ఇంకా కొన్ని ఎగ్జాంపుల్ చూద్దాం. శిశువు మొదట ఆడవాళ్ళందరినీ అమ్మ అని పిలవడం సాధారణమైన అంశం. తర్వాత ఆ పదాన్ని తన తల్లికి మాత్రమే ఉపయోగించడం నిర్దిష్టమైన అంశం. నార్మల్గా మన చుట్టుపక్కల ఉన్న చిన్నపిల్లలను మనం చూస్తూ ఉంటే వాళ్ళు ముందుగా మాట్లాడ నేర్చుకునే టైంలో ఎవరు కనిపించినా మమ్మీ అని పిలుస్తారు. వాళ్ళ నానమ్మ కావచ్చు, పిన్ని కావచ్చు, అక్క కావచ్చు, వాళ్ళందరినీ మమ్మీ అని పిలుస్తారు. తర్వాత మెల్లమెల్లగా మమ్మీని మమ్మీ అని పిలవడం, దాని తర్వాత నానమ్మను నానమ్మగా పిలవడం, పిన్నిని పిన్నిగా పిలవడం, అక్కను అక్క అని పిలుస్తారు. ఇంకో ఎగ్జాంపుల్ చూడండి. శిశువు మొదట్లో వస్తువులను పట్టుకోవడానికి చేతిని మొత్తం ఉపయోగించడం, దాని తర్వాత వస్తువును పట్టుకోవడానికి చేతి వేళ్ళను మాత్రమే ఉపయోగించడం. నార్మల్గా చిన్నపిల్లలను చూడండి, వాళ్ళు ఏదైనా వస్తువును పట్టుకోవడానికి ముందుగా మొత్తం చేతిని ఉపయోగిస్తారు. కొన్ని బొమ్మలు అయితే వాళ్ళ చేతి కన్నా పెద్దగా ఉంటాయి. అవి వాళ్ళ చేతికి పట్టుకోవడానికి రాకపోతే ఏడుస్తుంటారు. వాళ్ళ చేయి తాకి ఆ వస్తువు ముందుకు కదిలితే ఆ వస్తువు పట్టుకోవడానికి వీళ్ళు కూడా ముందుకు వెళ్తారు. దాని తర్వాత వాళ్ళు మెల్లమెల్లగా చేతి వేళ్ళను ఉపయోగించి పట్టుకోవడం నేర్చుకుంటారు. శిశువు మొదట్లో వస్తువును పట్టుకోవడానికి చేతి మొత్తం ఉపయోగిస్తే అది మనకు సాధారణమైన అంశం. ఆ తర్వాత ఆ వస్తువును పట్టుకోవడానికి చేతి వేళ్ళను మాత్రమే ఉపయోగిస్తే అది మనకు నిర్దిష్టమైన అంశం. అందరూ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, సైకాలజీ సబ్జెక్ట్ అనేది బాగా హెవీ సబ్జెక్ట్. నువ్వు ఎంత ఏ బుక్ చదివినా అది నీ మైండ్కి ఎక్కదు. కొన్నిసార్లు పిచ్చిలేస్తుంది, ఇదేం సబ్జెక్ట్రా కూడా అని అనిపిస్తుంది. బట్ సైకాలజీ అనేది మనకున్న అన్ని సబ్జెక్టులు like Telugu, English, maths, social science, methods, ఇవి అన్ని సబ్జెక్టుల కన్నా ఈజీ సబ్జెక్ట్ సైకాలజీనే. సైకాలజీ సబ్జెక్ట్లో ఉన్న విషయాలు అన్నీ మన డైలీ లైఫ్లో జరిగేవి. నువ్వు ఎప్పుడైతే ఈ సబ్జెక్ట్ని నీ డైలీ లైఫ్లో కన్వర్ట్ చేసి నేర్చుకుంటావో అప్పుడే నీకు ఇది ఈజీ సబ్జెక్ట్ అనిపిస్తుంది. అప్పుడే నీ మైండ్లో కూడా ఈజీగా ఎక్కుతుంది. అందుకే మీకు ప్రతి టాపిక్కి సంబంధించిన పిక్స్ పెడుతున్నాను. ఆ పిక్స్ చూసి అయినా మీకు గుర్తుంటుందని, అర్థం చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని. మీరు సైకాలజీ బుక్లో ఉన్న అన్ని టాపిక్స్ లైన్ టు లైన్ మీరు చదివి బట్టి పడితే మాత్రం ఎప్పటికీ ఈ సబ్జెక్ట్ రాదు. ఎప్పుడైతే నువ్వు ఈ సబ్జెక్ట్ని నీ డైలీ లైఫ్లో కన్వర్ట్ చేసి చదువుతావో అప్పుడే ఈ సబ్జెక్ట్ అర్థమవుతుంది. ఎగ్జాంపుల్, ఈ టాపిక్ మొత్తం చిన్నపిల్లలకు సంబంధించింది. సో మీరు ఈ టాపిక్ నేర్చుకునేటప్పుడు మీ చుట్టుపక్కల ఉన్న పిల్లలపై అప్లై చేసి నేర్చుకోండి. ఇప్పుడు సైకాలజీలో అడిగే క్వశ్చన్స్ మొత్తం మన లైఫ్లో జరిగే విషయాలపైనే అప్లికేషన్ మెథడ్లో ఇస్తున్నాడు. మీరు ఈ సబ్జెక్ట్ని అర్థం చేసుకొని చదివితే ఆ క్వశ్చన్కు ఆన్సర్ చేస్తారు. సైకాలజీని బట్టి పట్టి పోతే మాత్రం పదిహేను మార్కులు కూడా రావు. సైకాలజీ సబ్జెక్ట్లో మీరు ఏ టాపిక్ అయితే చదువుతున్నారో ఆ టాపిక్ని మీ లైఫ్లో జరిగే విషయాలతో లింక్ చేసుకొని చదువుకోండి. అప్పుడే మనకు ఈజీగా ఇరవై ఐదు మార్కుల కన్నా ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి. నెక్స్ట్ నియమం, వికాసం అన్ని దశలో ఒకే విధంగా ఉండదు. పాయింట్ చూడండి, వికాసం జీవిత పర్యంతం జరిగే ప్రక్రియ అయినా ఒక దశలో నెమ్మదిగా మరో దశలో వేగంగా జరగవచ్చు. దాని వేగంలో విభిన్నత ఉంటుంది. అంటే దీని అర్థం వికాసం అనేది జీవితాంతం జరిగే ప్రక్రియ. మనకు ఎలిజబెత్ హార్లక్ వ్యక్తి జీవితకాలాన్ని పది దశలుగా విభజించారు. వికాసం అనేది జీవితాంతం జరిగే ప్రక్రియ అయినా ఒక్కొక్క దశలో ఒక్కొక్క రకంగా జరుగుతుంది. కొన్ని దశలో వేగంగా జరుగుతుంది, కొన్ని దశలో నెమ్మదిగా జరుగుతుంది. ఉదాహరణ చూడండి, శైశవ దశలోను బాల్యంలోనూ జరిగే శారీరక పెరుగుదల ఇతర దశలలో జరగదు. శైశవ దశ అనేది రెండు వారాల నుంచి రెండు సంవత్సరాల వరకు ఉంటుంది. బాల్య దశ అనేది రెండు సంవత్సరాల నుంచి పన్నెండు సంవత్సరాల దాకా ఉంటుంది. అంటే ఇక్కడ బాల్య దశలో పూర్వ బాల్య దశ, ఉత్తర బాల్య దశ రెండూ కలిపి చెప్తున్నాం. ఒక ఎగ్జాంపుల్ చూడండి, ఒక ఫ్యామిలీలో రెండు సంవత్సరాల బాబు ఉన్నాడు. వాళ్ళు ఒకరోజు ఒక పెళ్ళికి వెళ్ళినప్పుడు వాళ్ళ రిలేటివ్ వాళ్ళు ఆ బాబుని చూస్తారు. ఆ టూ ఇయర్స్ బాబుని చూసి ఎత్తుకోవడం, ఆటలాడడం, మాట్లాడడం అన్నీ చేస్తారు. మళ్ళీ ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ అంటే అప్పుడు ఆ బాలుడికి సిక్స్ సెవెన్ ఇయర్స్ ఉంటాయి. మళ్ళీ ఒకసారి ఒక పెళ్ళికి వెళ్ళినప్పుడు వాళ్ళ రిలేటివ్ అందరూ ఆ బాబుని చూసి అనే మాట, అయ్యో అసలు వీడిని నేను గుర్తుపట్టలేదు, వీడిప్పుడు నా అంతా అయ్యాడు, ఇంతకు ముందు పెళ్లిలో కలిసినప్పుడు వీడు చిన్న పిల్లవాడు, ఇప్పుడు చూడు ఎంత హైట్ పెరిగాడో అని అందరూ అనే మాట. నార్మల్గా ఇలాంటి మాటలు మనం కూడా వింటూ ఉంటాం. అంటే ఇక్కడ ఈ ఏజ్లో ఉన్న పిల్లల శారీరక పెరుగుదల అనేది వేగంగా జరుగుతుంది. ఇతర ఏ దశలతో పోల్చినప్పుడు శారీరక పెరుగుదల అనేది బాల్య దశ మరియు శైశవ దశలో వేగంగా జరుగుతుంది. సెకండ్ పాయింట్, మానసిక పరిపక్వత, భావోద్వేగ అభివృద్ధి యవ్వనారంభ దశలో ఉన్నట్లు ఇతర ఏ దశలో ఉండదు. నెక్స్ట్ నియమం చూడండి, వికాసం అవిచ్ఛిన్నంగా జరిగే సంచిత ప్రక్రియ. పాయింట్, శారీరక మార్పులైన మానసిక మార్పులైన ఒకసారి సంభవించాక గతంలో ఏర్పడిన మార్పుల ఆధారంగా కొత్త మార్పులు చేర్పులు జరుగుతాయి. ఇక్కడ సంచితం యొక్క అర్థం శిశువు మొదటిసారి లేచి నిలబడడం, మొదటి పదం పలకడం, దంతాలు ఆవిర్భవించడం మనకు హఠాత్తుగా వచ్చినట్లు అనిపిస్తాయి. ఈ వికాసాలకు కారణమైన ఎన్నో ప్రక్రియలు శిశువులో అంతర్గతంగా జరుగుతూ హఠాత్తుగా ఒకరోజు బయటకు కనిపిస్తాయి. ఈ ప్రక్రియనే మనం సంచితం అంటాం. ఉదాహరణ చూడండి, వర్ణమాల నేర్చుకున్న శిశువు వాటి ఆధారంగా గుణింతాలు నేర్చుకోవడం.
వాటి ఆధారంగా పదాలు, వాక్యాలు రాయగలగడం. అంటే ఇక్కడ శిశువు మొదటగా వర్ణమాల నేర్చుకొని వాటి ఆధారంగా గుణింతాలు నేర్చుకోవడం, గుణింతాల ఆధారంగా పదాలు, వాక్యాలు రాయగలగడం. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఆధారంగా అనే పదం కామన్గా వస్తుంది. అంటే వికాసం అవిచ్ఛిన్నంగా జరిగే సంచిత ప్రక్రియపై ఏ క్వశ్చన్ వచ్చినా ఖచ్చితంగా దాని ఆన్సర్లో ఆధారంగా అనే పదం ఉంటుంది. ఒకసారి ఉదాహరణ చూడండి. వర్ణమాల నేర్చుకున్న శిశువు వాటి ఆధారంగా గుణింతాలు నేర్చుకోవడం, వాటి ఆధారంగా పదాలు, వాక్యాలు రాయగలగడం. ఇక్కడ ఆధారంగా అనే పదంలో తర్వాత అని ఉంటే అది మనకు వికాసం క్రమానుగతమైన నియమం అవుతుంది. వర్ణమాల నేర్చుకున్న శిశువు వాటి తర్వాత గుణింతాలు నేర్చుకోవడం, వాటి తర్వాత పదాలు, వాక్యాలు నేర్చుకోవడం అనేది మనకు వికాసం క్రమానుగతమైన నియమం అవుతుంది. ఆధారంగా అనే పదం ఉంటే అది మనకు వికాసం సంచితమైన ప్రక్రియ అనే నియమం అవుతుంది. తర్వాత అనే పదం ఉంటే వికాసం క్రమానుగతమైన నియమం అవుతుంది. నెక్స్ట్ నియమం, వికాసం అనువంశికత పరిసరాల ప్రభావం అనే అంశంపై ఆధారపడతాయి. ఇక్కడున్న పాయింట్ చూడండి. అనువంశికత ద్వారా శిశువుకు జన్యువుల సహాయంతో శారీరక వికాసం పెరుగుదల జరుగుతుంది. దీనిపై పరిసరాల ప్రభావం కూడా ఉంటుంది. శిశువులకు అనువంశికత ద్వారా శారీరక వికాసం పెరుగుదల జరుగుతుంది. దాంతోపాటు పరిసరాల ప్రభావం కూడా ఉంటుంది. వ్యక్తిలో అనువంశికంగా వచ్చిన శక్తి సామర్థ్యాలు పరిసరాలలో ఉన్న కారకాల మధ్య పరస్పర చర్య జరపడం వల్ల వికాసం జరుగుతుంది. అంటే వ్యక్తిలో అనువంశికంగా కొన్ని శక్తి సామర్థ్యాలు వచ్చి ఉంటాయి. అనువంశికంగా వచ్చిన శక్తి సామర్థ్యాలు ఇవి పరిసరాలలో ఉన్న కారకాలతో చర్య జరగడం వల్ల వికాసం జరుగుతుంది. ఇంకో పాయింట్ చూడండి. అనువంశికత పరిసరాల ఉత్పత్తినే మానవుడు. కావున ఈ రెండిటి పరస్పర చర్యల ప్రభావం వలన వ్యక్తిలో పెరుగుదల, వికాసం, మూర్తిమత్వం నిర్మాణం జరుగుతుంది. ఉదాహరణ చూడండి. శిశువుకు తన తల్లిదండ్రుల నుంచి మంచి గాత్రం లభించినట్లయితే దానికి సరైన శిక్షణ, ప్రోత్సాహం తోడైతే ఆ శిశువు మంచి గాయకుడిగా ఎదుగుతాడు. అంటే ఇక్కడ శిశువు యొక్క తల్లిదండ్రులు మంచి గాయకులు. తల్లిదండ్రుల నుంచి అనువంశికత ద్వారా శిశువుకు ఎంతో కొంత గాత్రం లభిస్తుంది. ఇక్కడ గాత్రం అంటే పాట పాడే సామర్థ్యం లభిస్తుందన్నట్టు. ఆ శిశువుకు అనువంశికత ద్వారా వచ్చిన సామర్థ్యానికి సరైన శిక్షణ, ప్రోత్సాహం తోడైతే అప్పుడు ఆ శిశువు కూడా వారి తల్లిదండ్రులాగా మంచి గాయకుడిగా ఎదుగుతాడు. ఇక్కడ శిశువు మంచి గాయకుడిగా ఎదగడం జరిగింది అంటే ఆ శిశువులో వికాసం జరిగిందన్నట్టు. అంటే వికాసం జరగడానికి వికాసం అనేది అనువంశికత పరిసరాలపై ఆధారపడుతుంది అనేసి మనకు ఈ నియమం తెలియజేస్తుంది. ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. ఇక్కడ చూడండి, ఇతను మెగాస్టార్ చిరంజీవి గారు. ఇతను తన కొడుకు mega power star Ram Charan. Chiranjeevi గారు ఒక గొప్ప నటుడు. అంటే చిరంజీవి గారి నుంచి రామ్ చరణ్కు అనువంశికత ద్వారా ఎంతో కొంత నటనకు సంబంధించిన సామర్థ్యాలు వస్తాయి.
ఆ సామర్థ్యాలకు మంచి శిక్షణ, ప్రోత్సాహం, అంటే యాక్టింగ్ చేసే స్కిల్స్, ఎలా నటించాలి, ఏ విధంగా ఎక్స్ప్రెషన్ ఇవ్వాలి అనేవి మాస్టర్ దగ్గర శిక్షణ ద్వారా నేర్చుకుంటారు. ఇలా తన తండ్రి నుంచి వచ్చిన నటన సామర్థ్యాలకు శిక్షణ, ప్రోత్సాహం తోడై అతను కూడా మంచి హీరోగా ఎదగడం జరిగింది. అంటే మనకు తల్లిదండ్రుల నుంచి వచ్చే శక్తి సామర్థ్యాలు అనువంశికత ద్వారా లభించేవి. మిగిలినవి మొత్తం అంటే శిక్షణ, ప్రోత్సాహం, ఇతర ఏమైనా కావచ్చు, మొత్తం మనకు పరిసరాల ద్వారా లభించేవి. ఒక వ్యక్తిలో వికాసం జరగాలి అంటే వికాసం అనేది అనువంశికత, పరిసరాలపై ఆధారపడి ఉంటుంది. నెక్స్ట్ నియమం, వివిధ వికాసాలు పరస్పర సంబంధంగా కొనసాగుతాయి. వికాసం ఏకీకృత మొత్తం. శారీరక, మానసిక, ఉద్వేగ, సాంఘిక, నైతిక వికాసం ఒకదానిపై ఒకటి ఆధారపడి సంబంధం కలిగి ఉంటాయి. ఒక రంగంలో జరిగే వికాసం మరో రంగంలోని వికాసాన్ని ప్రభావితం చేయును. ఉదాహరణ చూడండి, ఒక వ్యక్తిలో మానసిక వికాసం సరిగ్గా లేకపోతే నైతిక వికాసం, సాంఘిక వికాసాలు కూడా సరిగ్గా ఉండవు. నైతిక వికాసం గురించి తెలియజేసిన శాస్త్రవేత్త లారెన్స్ కోల్బర్గ్. ఇక్కడ నైతిక వికాసం అంటే ఏది ఒప్పు, ఏది తప్పు, మనం చేసే పని మంచి పనా చెడ్డ పనా, మనం రూల్స్ ఫాలో అవుతున్నామా లేదా అనేసి మనకు అవి మొత్తం నైతిక వికాసంలో భాగంగా ఉంటాయి. సాంఘిక వికాసం సాంఘిక వికాసం అంటే అందరితో కలిసిమెలిసి ఉండడం, ఇతర అభిప్రాయాలను గౌరవించడం, సాంఘిక బాధ్యతలు స్వీకరించడం, సామూహిక కృత్యాలలో పాల్గొనడం, సంఘం యొక్క ప్రమాణాలు విలువలు పాటించడం, ఆత్మభావన కలిగి ఉండడం, జట్టు భావన కలిగి ఉండడం, ఇలాంటి లక్షణాలు సాంఘిక వికాసంలో భాగంగా ఉంటాయి. ఒక వ్యక్తిలో మానసిక వికాసం సరిగ్గా లేకపోతే, అంటే మెంటల్ డెవలప్మెంట్ అనేది సరిగ్గా జరగకపోతే ఏది మంచి ఏది చెడు, తను రూల్స్ ఫాలో అవుతున్నాడా లేదా అనేసి మనకు పట్టించుకోడు. ఇతరులతో కలిసిమెలిసి ఉండడానికి కూడా తను ఇష్టపడడు. అంటే ఇక్కడ మానసిక వికాసం సరిగ్గా లేకపోతే నైతిక వికాసం, సాంఘిక వికాసాలు కూడా సరిగ్గా ఉండవు. మానసిక వికాస ప్రభావం నైతిక వికాసం, సాంఘిక వికాసాలపై ఆధారపడి ఉంటుంది. మనకున్న వికాసాలు ఒకదానితో ఒకటి పరస్పర సంబంధంగా కొనసాగుతాయి. అందుకే అంటారు దృఢమైన శరీరంలో దృఢమైన మనస్సు ఉంటుందని. నెక్స్ట్ నియమం, వికాసం అవిచ్ఛిన్నంగా కొనసాగుతుంది. వికాసం అనేది నిరంతర ప్రక్రియ. పుట్టినప్పటి నుంచి ప్రారంభమైన వికాసం మరణం వరకు నిరంతరం కొనసాగుతుంది. అంటే ఈ నియమం ప్రకారం వికాసం అనేది శిశువు పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు కొనసాగుతుంది. నెక్స్ట్ నియమం, వికాసాన్ని ప్రాగుక్తీకరించవచ్చు లేదా అంచనా వేయవచ్చు. ఫస్ట్ పాయింట్, తొలి దశలోని శిశువు పెరుగుదల వికాసాలను బట్టి రాబోయే దశలో ఎలా ఉంటాడో ఊహించవచ్చు. అంటే ఇక్కడ శిశువు యొక్క పెరుగుదల వికాసాలను బట్టి భవిష్యత్తులో ఎలా ఉంటాడో ఊహించవచ్చు అని ఈ నియమం తెలియజేస్తుంది. ఇక్కడ ఉన్న పాయింట్ చూడండి, చిన్నతనంలో శిశువు యొక్క ప్రజ్ఞాలబ్ధిని తెలుసుకోవడం ద్వారా భవిష్యత్తులో శిశువు యొక్క ప్రజ్ఞాలబ్ధి ఎలా ఉంటుందో చెప్పవచ్చు.
ఫర్ ఎగ్జాంపుల్, స్కూల్లో టీచర్ ఒక క్వశ్చన్ అడిగినప్పుడు దానికి ఆన్సర్ చెప్తే అప్పుడు టీచరు నీకు మంచి తెలివితేటలున్నాయి, నువ్వు ఫ్యూచర్లో మంచి ప్రతిభావంతుడిగా ఎదుగుతావు అని అంటారు. అంటే ఇక్కడ టీచర్ శిశువుకు ఉన్న ప్రజ్ఞాలబ్ధి ద్వారా భవిష్యత్తులో ఎలా ఉంటాడో అని ఇప్పుడే ఊహించి చెప్పడం. ఈ విధంగా తొలి దశలోని శిశువు పెరుగుదల వికాసాలను బట్టి రాబోయే దశలో ఎలా ఉంటాడో ఊహించవచ్చు అని ఈ నియమం తెలియజేస్తుంది. ఉదాహరణ చూడండి, ఐదు సంవత్సరాల వయస్సులో పిల్లవాడి ఎత్తు ఆధారంగా ఇరవై సంవత్సరాల వయస్సు నాటికి ఎంత ఎత్తు పెరుగుతాడో అంచనా వేయవచ్చు. ఇంకో ఉదాహరణ చూడండి, చిన్నప్పుడు పిల్లవాడి క్రికెట్ ఆటను చూసి భవిష్యత్తులో మంచి క్రికెటర్ అవుతాడని అంచనా వేయవచ్చు. ఈ విధంగా శిశువు పెరుగుదల వికాసాలను బట్టి ఫ్యూచర్లో ఎలా ఉంటాడో ఊహించి చెప్పడం. ఇదే మనకు లాస్ట్ వికాస నియమం. వికాసం ఒక ఖచ్చితమైన దిశగా సాగుతుంది. వికాసం రెండు నిర్దేశక పోకడలలో జరుగుతుంది. అవి ఒకటి శిరోపాదాభిముఖ వికాసం లేదా శిరోపాద ధోరణి, రెండవది సమీప దూరస్థ వికాసం లేదా కేంద్ర ఉపరిసర ధోరణి. ఇప్పుడు మనం అవి ఏంటో ఒక్కొక్కటిగా నేర్చుకుందాం. ఫస్ట్ది శిరోపాదాభిముఖ వికాసం లేదా శిరోపాద ధోరణి. శిశువుల వికాసం అనుదైర్ఘ్యంగా శిశువు శిరస్సు నుంచి ప్రారంభమై పాదాభిముఖంగా జరగడాన్ని శిరోపాదాభిముఖ వికాసం అంటారు. ముందుగా తల భాగంలో నిర్మాణం విధులు వృద్ధి చెంది తరువాత నడుము భాగానికి జరిగి చివరికి పాదాల వరకు శిశువులో వికాసం జరుగుతుంది. వికాసం అనేది ముందుగా తల భాగంలో నిర్మాణం విధులు డెవలప్మెంట్ జరిగి దాని తర్వాత నడుము భాగానికి జరిగి చివరికి పాదాల వరకు జరుగుతుంది. ఈ విధంగా వికాసం అనేది తల భాగం నుంచి పాదాల వరకు జరుగుతుంది. దీన్ని మనం శిరోపాదాభిముఖ వికాసం అంటాము. సెకండ్ది సమీప దూరస్థ వికాసం లేదా కేంద్ర ఉపరిసర ధోరణి. శిశువుల వికాసం శరీరం మధ్య భాగాల నుండి ప్రారంభమై వెలుపల దూరంగా ఉన్న భాగాలకు విస్తరించడాన్ని సమీప దూరస్థ వికాసం అంటారు. పాయింట్ చూడండి, శిశువు ముందుగా పెద్ద కండరాలపై నియంత్రణ సాధించి తరువాత చిన్న కండరాలపై నియంత్రణను పొంది వాటి ద్వారా కదలికలను ప్రదర్శిస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్, శిశువు ముందుగా శరీర మధ్య భాగాలపై నియంత్రణ సాధించి దాని తర్వాత చేతి కండరాలపై నియంత్రణ సాధించి తర్వాత చేయిపై నియంత్రణ సాధించి చివరకు చేతి వేళ్లపై నియంత్రణ సాధించడం. అంటే ఇక్కడ ముందుగా పెద్ద కండరాలపై నియంత్రణ సాధించిన తర్వాత చిన్న కండరాలపై నియంత్రణ సాధించడం. ఉదాహరణ చూడండి, శిశువు ఏదైనా ఒక వస్తువును అందుకునేందుకు ముందుగా భుజాలు, మోచేతులు ఉపయోగించి తర్వాతనే మణికట్టును, చేతి వేళ్లను ఉపయోగిస్తాడు. అంటే ఇక్కడ శిశువు ఒక వస్తువును అందుకునేందుకు ముందుగా పెద్ద కండరాలు అయిన భుజాలు, మోచేతులను ఉపయోగించిన తర్వాతనే చిన్న కండరాలు అయిన మణికట్టును, చేతి వేళ్లను ఉపయోగిస్తాడు. ఇంకో ఉదాహరణ చూడండి, పాదాల కంటే ముందు కాళ్ళపై నియంత్రణ సాధించడం.
అంటే ఇక్కడ కాళ్ళు అనేవి పెద్ద కండరాలు, పాదాలు అనేవి చిన్న కండరాలు. సో వికాసం అనేది ముందుగా పెద్ద కండరాలపై నియంత్రణ సాధించి తర్వాత చిన్న కండరాలపై నియంత్రణ సాధిస్తుంది. ఇంకో ఎగ్జాంపుల్ చూడండి. చిన్నపిల్లలు ముందుగా రాయడానికి పెన్నును మొత్తం చేతితో పట్టుకొని రాస్తారు. తర్వాత మెల్లమెల్లగా పెన్నును చేతి వేళ్ళతో పట్టుకొని రాస్తారు. ఇక్కడ ముందుగా పెద్ద కండరాలను ఉపయోగించిన తర్వాతనే చిన్న కండరాలను ఉపయోగించారు. సో ఇది కూడా సమీప దూరస్థ వికాసానికి ఉదాహరణగా చెప్పవచ్చు. సమీప దూరస్థ వికాసం అంటే శిశువులో వికాసం శరీరం మధ్య భాగాల నుండి ప్రారంభమై వెలుపల దూరంగా ఉన్న భాగాలకు విస్తరించడాన్ని సమీప దూరస్థ వికాసం అంటారు. దీంతో మనకు పెరుగుదల వికాస నియమాలు లేదా సూత్రాలు అనే టాపిక్ కంప్లీట్ అయిపోయింది. ఈ టాపిక్కి సంబంధించిన ప్రశ్నలు మరియు టెట్లో ఈ టాపిక్పై అడిగిన ప్రశ్నలను నెక్స్ట్ వీడియోలో ప్రాక్టీస్ చేద్దాం. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.